ఇది పెయింట్ వేస్తారు. మరి ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాం అంటాం. ఇది ఉంది పెయింటింగ్ వేయడానికి. ఇక్కడ దర్వాజాకు పెడుతున్నారు కలర్స్. సామాన్లు అన్నీ సర్ది పెట్టినాం. ఇవన్నీ కిరాణం సామాన్లు. సో అందులో కూడా వేస్తారంట. బయట నడుస్తుంది. చిన్న పాప హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిన్న పాప. ఏమైంది? కలర్ వేస్తురే ఉన్నాయి.
ఇంకా నైట్ చాలా లేట్ అయింది మేము వచ్చే వరకు వీడియో షూట్ అయితే తీసుకొని. ఇంకా మార్నింగ్ లేచి మా అక్కకైతే కొన్ని ఇవన్నీ సామాన్లు అయితే క్లీన్ చేసి ఇస్తున్నాను అనమాట, మెయిన్ మెయిన్వి. సో చాలా ఉన్నాయి పైన సజ్జ పైన పెట్టిన భగవాన్లు ఇవన్నీ. సో చిన్న చిన్న అన్నీ ఆమె నైటే క్లీన్ చేసుకుందంట. సో మార్నింగ్ లేచి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ఈరోజు అయితే వెళ్ళాలన్నమాట. ఒక రోజు ఉండి అన్నీ క్లీన్ చేసి అయితే వెళ్దామని అయితే ఇంకా ఫిక్స్ అయినాం అనమాట.
క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టినాము. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఇంకా కడిగేవి, ఇంకా తుడిసేవి. అయితే ఇప్పుడైతే పెయింటింగ్ వేస్తారు. పెయింటింగ్ వేసిన తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేయాలి మొత్తము. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మొత్తం అయితే అన్ని పనులు అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాము.
అందరికంటే నేనైతే ఏం తిట్టుకున్నా చీముడు కాసుకుంటూ వస్తుంది, తిట్టుకుంటూ చూసుకోలే. ఎంత బాగా ఎదురుపోదు. చిన్న ఉంది వాళ్ళ అమ్మ పోయినప్పుడు.
కళ్ళు తాగుతుండే పోయింది అది మంచిగా. పైసలు రోజు ఒక సీసా కళ్ళు వేసి కళ్ళు తాపి కళ్ళు తాపి
ఉన్నదా ఆయన అత్తమ్మ? బయటికి వెళ్తలేదా?
అక్కడ జొన్నలు వేసింది, చేనుకోతుంది.
ఇంకా ముసలోడు లేడు కదా, మరి ఒక్కతే ఎట్లా చేస్తుంది?
జొన్న పెట్టింది. ముసలాడు మిరప పెళ్ళి అప్పుడు చచ్చిపోయింది. దాన్నే ఉన్నాం మేము. బాగా అక్కడ వచ్చింది.
ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాం కదా, సో ఇంకా సదరాలి చాలా. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాము. థమ్స్అప్లు ఇవన్నీ తీసి బయట పెట్టేసినాం. ఇదంతా క్లీన్ చేయాలి. చిన్న క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అను చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. నూకలు నూకలు అయింది అది. ఇల్లు సర్దుతున్నాం.
ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకొంచెం కంప్లీట్ అవుతుంది అనమాట. గేటుకు ఉంది కలర్, డోర్స్కి పెట్టిరు.
మమ్మీ
ఇంకొంచెం బార్డర్స్ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. నైట్ చదువుతుర్రు వీళ్ళు. రాత్రి ఎంత అవుతుంది టైము? 9, 10 అవుతుంది. 10 గంటల రాత్రిలో చదువుతున్నారు.
10 గంటలకు చెప్పిన చెప్తున్నా, 10 గంటలకి ఎవరు వండరు.
అంతా కడిగినాము, పెయింటింగ్ వేసుడు అయిపోయింది, అందుకు ఇప్పుడు చదువుతున్నాయి. రోజంతా పెట్టలేము. ఇంకా వండలేదు ఎలుక. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, గుడ్ నైట్ అను. చిన్నపిల్లలు అలా ఆడుకుంటారు. ముగ్గులు అన్నీ వేసిండ్రు నీట్గా. మొత్తం కలర్ అయితే వేయడం అయిపోయింది. ఈ కడపకి వేయాలన్నమాట కలర్స్. ఇదిగోండి, ఇది అద్దం అనమాట, బట్టలకి ఇచ్చినది ఫ్రీ అద్దం. ఇది ఒక రూము. మొత్తం కలర్స్ అయితే వేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇలా నీట్గా అయినాయి. ఇక్కడ కూడా అన్నీ సర్దేసినాము ఇల్లు అయితే నీట్గా. ఇదిగోండి, ఇది హాలు, ఇంకా కిచెన్ ఇది సెకండ్ బెడ్రూమ్, పెళ్ళి కొడుకు వాళ్ళ రూమ్ ఇది. అన్నీ సర్దినాం. ఇది కూడా కిచెన్ ఫైనల్గా. ఇది కూడా మొత్తం అన్ని కలర్స్ పెట్టిర్రు. సో అన్నీ నీట్గా కడిగి సర్దినాము. ఇదిగోండి, ఇంకా సామాన్లు అన్నీ ఉండే అవన్నీ తీసి మూటలు కట్టేసినాము పైనకి, ఎందుకంటే ఇంకా పెళ్లి వాళ్ళు ఎక్కువ వస్తారు కదా అందుకోసమని. పిల్లలు బయట ఆడుకుంటారు, ఫుల్ సతాయిస్తారు అనమాట. బయట ఫుల్ మస్తు జాగుంది పెట్టుకోవడానికి కార్లు అవి ఇవి. షూ రాకేవి. పెయింటింగ్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇట్లా ఉంది ఇప్పుడు ఇల్లు. చిన్న పాప ఉంది, వెళ్తున్నాం ఇప్పుడు ఇంటికి. చిన్న పాప హాయ్ చెప్పు, పోతున్నాం మనం. బాయ్ అన్న.
బాయ్ అని పోయి బాయ్.
అమ్మా బాయ్ ఫ్రెండ్స్, పోతున్నామా పోతున్నామా.
నేను తీసాను.
ఏం తీస్తావు, ఏం తీస్తావు నానా? రా ఇక వెళ్దాం. అన్న వస్తాడంటదా?
అన్న లాలు వీడు
వస్తాడంటాడు.
నేనే పోతాను పో.
ఎందుకమ్మా
అన్న నువ్వు నాకు
దగ్గర జాగ్రత్తలు పెట్టండి. బాయ్ చెప్పు.
ఇక్కడ మంచిగా చూసి పడుకోండి.
అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. పిల్లలు అయితే పడుకున్నారు కార్లో. ఇది వచ్చేసి దారిలో అనమాట. సో లొకేషన్ అయితే చాలా బాగుందని అయితే వీడియో తీసిన. ఇంకా మళ్ళీ వెళ్ళాలి పెళ్ళికి అయితే ఇంకా కొన్ని రోజుల ముందు.
వచ్చేసినాం ఇంటికి. లగేజ్ చిన్న పాప మన ఇంటికి వచ్చేసినాం. హాయ్ చెప్పు.
భయపడతాయే అవే పంటనే మిమ్మల్ని.
ఇక్కడైతే ఈవినింగ్ టైంలో గొర్రెలు అయితే వెళ్తున్నాయి అనమాట. సో ఎక్కడి నుంచి వస్తున్నాయో కానీ చాలా ఉన్నాయి ఇవైతే. సో వాటిని చూస్తూ పిల్లలు అయితే ఆడుకుంటారు అనమాట. అయితే చిన్న పాప పడుకుంది, ఆమె కోసం అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఆమెకు చూపిద్దామని. సో గొర్రెలు, ఆవులు, మేకలు అంటే మా పిల్లలకు చాలా ఇష్టము. అయితే ఇక్కడైతే వెళ్తున్నాయి, చూస్తున్నారు, అరుస్తున్నారు అనమాట. ఒకటి పట్టుకో మమ్మీ, పట్టుకో మమ్మీ అంటారు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. ఇంకో కొత్త వీడియోతో మేము ముందు.